అపర కుబేరుడు Mukhesh Ambani ఇంట పెళ్లి వేడుకలు ప్రారంభమయ్యాయి. ఆయన చిన్న కుమారుడు Anant Ambani తన ప్రియురాలు రాధికా మర్చెంట్ను వివాహం చేసుకోబోతున్నాడు. ఈ క్రమంలోనే Ambani family pre wedding celebrations జరుపుకుంటుంది. Gujarat లోని జామ్నగర్లో జరుగుతున్న ఈ వేడుకకు అనేక మంది స్టార్ నటీనటులు హాజరయ్యారు. ముఖ్యంగా ఈ ఈవెంట్కు టాలీవుడ్కు చెందిన ఒకే ఒక్క హీరో ఈ ఈవెంట్లో పాల్గొన్నాడు. ఆయన మరెవరూ కాదు, mega power star Ram Charan. ఆయన భార్య ఉపాసనతో కలిసి ఈ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ క్రమంలోనే స్టేజీపైకి వెళ్లిన ఈయన ముగ్గురు బాలీవుడ్ స్టార్ హీరోలతో కలిసి సందడి చేశారు. Salman Khan, Sharukh khan, Ameer Khan లు ముగ్గురు కలిసి తొలిసారి ఒకే స్టేజ్ మీదకి చేరారు. ఆ తర్వాత అక్కడకు Ram Charan కూడా వచ్చారు. ఇలా నలుగురు స్టార్ హీరోలు ఒక్కచోట చేరగా మంచి మంచి పాటలు ప్లే చేశారు. ఆ తర్వాత ఈ ఈవెంట్లో నాటు నాటు పాట వేశారు. ఇలా ఈ స్టార్ హీరోలు అంతా కలిసి ఈ పాటకు స్టెప్పులు వేశారు. ఆ తర్వాత వేర్వేరు పాటలు ప్లే చేయగా తమ సినిమాల్లోని హుక్ స్టెప్పులను వేశారు. ఇలా చేసిన ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. ఈ వీడియోపై ఒక్కొక్కరు ఒక్కో విధంగా స్పందిస్తున్నారు. తెలుగు పాటకు ముగ్గురు ఖాన్లు స్పెషల్ స్టెప్పులు వేయడం చాలా గ్రేట్ అంటూ చెప్పుకొస్తున్నారు. అలాగే ముగ్గురు బాలీవుడ్ స్టార్ హీరోలను ఒక్కచోట చేర్చిన ఘనత ఒక అంబానీకే సాధ్యమని చెప్పుకొచ్చారు. ముఖ్యంగా రామ్ చరణ్కు ఉన్న క్రేజ్ చూస్తుంటే తెగ సంతోషంగా ఉంది అంటూ తెలుగు సినీ ప్రియులు వివరిస్తున్నారు.